Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే బాబు కోసమని ఉగ్గు అయితే ఉడకబెడుతున్నాను. ఎందుకంటే వాళ్ళకి మార్నింగే లేవగానే ఆకలేస్తుందండి చిన్నపిల్లలకి ఎవరికైనా కానీ. వాడి కోసమని నేను ముందే ఉగ్గు ఉడకబెట్టి తినిపించిన తర్వాత పని చేద్దాం అన్నట్లు నేనైతే బాబు కోసం ఉగ్గు ఉడకబెడుతున్నాను. ఇలా కొన్ని వాటర్ పోసి ఒక గ్లాసుడు ఒక స్పూన్ వరకు పౌడర్ వేసుకుంటే ఇలా మంచిగా ఉడుకుతుందండి. ఉడికి మొత్తం దగ్గరగా అవుతుంది. అప్పుడే ఆ పౌడర్ అంతా ఉడికిపోయినట్టు. ఒక సైడ్ అయితే టీ పెట్టానండి. ఆ టీ పొంగిందండి, నేను చూసుకోలేదు, మొత్తం పొంగిపోయింది. ఇద్దరమే కాబట్టి కొంచెమే పెట్టుకున్నాము, అమ్మ నేను. టీ అయితే కాగుతుంది. ఇక టీ తాగేసి పంచి స్టార్ట్ చేద్దాం అన్నట్లు నేనైతే బ్రష్ చేసి ఇక బాబు కోసం ఉగ్గు ఉడకబెట్టి టీ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. టీ అయితే మరిగిపోతుంది. ఇంకా అమ్మ బ్రష్ చేసి వస్తుంది. ఇంకా చిన్నగా పని చేసుకోవచ్చు అన్నట్లు మేమైతే ఇక ఇంట్లోకి వచ్చామండి. ఇప్పుడు ఎండాకాలం కదా, టైము నైట్ త్వరగా గడిచిపోతుందండి, మార్నింగ్ లేటుగా గడుస్తుంది కదా. 5:30 6 అయ్యేసరికి బాగా తెల్లవారిపోతుంది. ముగ్గురు పిల్లలైతే లేచారు. నేనైతే టీ పోసుకొని వచ్చాను. మా బాబు చూసారు అంత స్పీడ్గా బయటికి వెళ్ళిపోతున్నాడు. పాకడం వచ్చిన దగ్గర నుంచి అసలు ఆపలేకపోతున్నామండి. ఇలా వెంటనే బయటకు వచ్చేస్తున్నాడు. ఏది కనిపిస్తే దానికోసం వచ్చి దాంతో ఆడాలని ట్రై చేస్తున్నాడు. ఇక తన కోసం మెట్ల మీద నుంచి కింద పడిపోతాడని నేనైతే ఇక ఇక్కడ కూర్చున్నాను. ఇక తనైతే ఆడుకుంటున్నాడు. పిల్లలకి అంగన్వాడీ లేదు కదా, ఇక వాళ్ళైతే లేటుగా లేస్తున్నారు. 8 అయిందండి టైము. వాళ్ళు లేటుగా లేచేసి, పెద్ద పాప అయితే లేటుగా లేస్తుంది. ఇప్పుడైతే అంగన్వాడీకే వెళ్తున్నారు. నెక్స్ట్ ఇయర్ నుంచి స్కూల్కి వెళ్ళాలి కదా, అప్పుడు ఏ టైంకి వెళ్తుందో. లేచి బ్రష్ చేశారు. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నాడు. మా బాబు చూసారా వాళ్ళ అక్కతో ఎంత బాగా ఆడుకుంటున్నాడు. బాబు అయితే మంచిగా వాళ్ళ అక్క నవ్విస్తుంటే మంచిగా నవ్వుతాడండి. మా పాప హాయ్ అని చెప్తుంది. బాబు చూసారా ఎలా ఏడుస్తున్నాడో. వాడి చేతిలోని పెన్ను పట్టుకున్నాడండి. వాడు పెన్ను కుచ్చుకుంటాడని నేను తీస్తుంటే దానికోసమని ఏడుస్తున్నాడు. ముఖమంతా అసలు డిఫరెంట్గా పెట్టి ఏడుస్తున్నాడు. చిన్నపిల్లలు భలే నవ్వినా అందంగా ఉంటుంది, ఏడ్చినా కూడా అందంగా ఉంటుంది కదా. ఇంకా బాబు కోసమని ఉగ్గు అయితే చల్లగా అయ్యే వరకు ఇలా తిప్పుతున్నానండి. వేడి వేడి పెడితే వాళ్ళకి పళ్ళు లేతవి కదా, చిగుళ్ళు కూడా లేతవి కదా, ఆ హీట్కి తట్టుకోలేరండి. కాబట్టి నేను కొంచెం లిటిల్ బిట్ గోరువెచ్చగా ఉండేటట్టు పెడతానండి. ఎందుకంటే మరీ చల్లగా అయిపోయింది అనుకో టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి నేను కొంచెం చల్లగా అయ్యే వరకు ఉంచి పెడతాను. పర్వాలేదు, కొంచెం తింటున్నాడు.
డ్రై ఫ్రూట్స్ పౌడర్ అని చెప్పాను కదా, ప్రిపేర్ చేశాను. మా ఛానల్లో ఉంటుందండి, ఒకసారి చూడండి. ఇలా టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మా ముగ్గురు పిల్లలు తింటారండి. బాబుకి ప్రిపేర్ చేసింది ఇద్దరు పాపలు కూడా తింటుంటారు. ఎందుకంటే అది ప్రోటీన్ ఉండే పౌడర్ కాబట్టి వాళ్ళు తిన్నా నేనైతే ఏమన్ను, కొంచెం ఎక్కువగానే చేస్తాను తన కోసమని. బాబే తినడానికి మరాయిస్తున్నాడండి. పాలు ఎక్కువగా తాగుతాడు, తినడానికే త్వరగా తినట్లేదు. 9th month కదా, 10th month నుంచి మేబీ అన్నం కూడా తింటాడేమో. పడుకుంటాడు, త్వరగా లేస్తాడండి, ఎంతోసేపు పడుకోడు. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు అల్లరి చేస్తుంటారు కాబట్టి బాబు కూడా త్వరగానే లేచేస్తుంటాడు. ఇంకా మా పాప అండి, రెండో పాప, ఆమె అల్లరి అస్సలు భరించలేము. చూస్తున్నారా, నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా ఆమె అల్లరి చేస్తుంది, అగో సౌండ్ చేస్తుంది, నవ్వుతుంది. అలాంటి అల్లరి పిల్ల అనమాట ఆమె. లాస్ట్ వీడియోలు చూశారు కదా, ఆమె ఎంత అల్లరి చేస్తుందో, ఆమె మాటలు, ఆమె ప్రవర్తన ఎంత నవ్వొస్తుందండి. ఎంత బాధలో ఉన్నా కానీ పిల్లల్ని చూస్తే మర్చిపోతాం కదా, ఎంత పని చేసి వచ్చినా కానీ, ఎంత అలసిపోయినా కానీ ఇంట్లో పిల్లలుంటే ఆ కష్టం అంతా మర్చిపోతారండి పెద్దవాళ్ళు. మా ఇంట్లో ఆ బాధే లేదండి, ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇంకా మా చెల్లి పిల్లలు ఇద్దరు. మేమందరం ఒక దగ్గర ఉంటే ఇక టైం పాస్ అండి, టైమే తెలియదు. ఎంత త్వరగా టైం గడిచిపోతుందంటే అంత త్వరగా గడిచిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే మా అన్నయ్య పెళ్ళి అండి, 14th ఉంది. పెళ్ళికి వెళ్ళాలి. ఎండ వస్తుంది కదా, ఎలా వెళ్ళాలో ఏంటో అని భయమేస్తుంది. 14th 15th అనమాట. 14th అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర, 15th మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ పెద్ద అక్క వాళ్ళ కొడుకు అనమాట. పెళ్ళికైతే వెళ్ళాలి. ఈ ఎండకి ఎలా తట్టుకోవాలో, పిల్లలతో ఎలా వెళ్ళాలో అని ఒక భయం అనేది కొంచెం అయితే ఉంది. చూద్దాం ఎలా అవుతుందో అప్పటికి. ఇక అమ్మ నేనైతే టీ తాగాము, చిన్నగా పని చేసుకోవచ్చులే అని. ఇక పిల్లల దగ్గర కూర్చుంటే లేవాలనిపించదండి, వాళ్ళ మాటలు, వాళ్ళ ప్రవర్తన, అసలు చాలా టైం పాస్ అవుతుంటుంది. మా బాబు అయితే మరీ అసలు ఇంట్లో పడుకోబెట్టి ఒక్క క్షణం బయటికి వెళ్తే మనం వెంటనే వచ్చేస్తాడు. మా రెండో పాప అయితే 1 ఇయర్ కాకముందే నడిచింది. బాబు కూడా మేబీ అలానే నడుస్తాడేమో. పెద్ద పాప అయితే లేటుగా నడిచింది, కానీ ఆ రెండో పాప అయితే త్వరగా నడిచిందండి. 1 ఇయర్ కాకముందే, బర్త్డే అవ్వకముందే నడిచింది. బాబు కూడా నడవచ్చు మేబీ, కొంచెం నిలబెడితే స్ట్రాంగ్గానే నిల్చుంటున్నాడు, నడుస్తాడేమో 1 ఇయర్ కాకముందే. ఇంకా ఏంటంటే అమ్మ వాళ్ళకి ఎండాకాలం కాబట్టి పనులేమీ లేవు. కొంతమంది అయితే 100 రోజుల పని అంటారు కదా, దానికి వెళ్తున్నారు. కానీ అమ్మ వాళ్ళు మా ఊర్లో మాత్రం కొంతమంది వెళ్ళట్లేదు.
చాలా వరకు వెళ్ళట్లేదు. ఎవరో ఒకటి ఒక్క ముఠ అంటే తక్కువ మందే వెళ్తున్నారండి. మన వాళ్ళైతే చాలా వరకు వెళ్ళట్లేదు. మీ ఊర్లో వెళ్తున్నారో లేదో మరి మాకు తెలియదు కదా. ఒకవేళ వెళ్తే ఇంతకు ముందు అయితే త్వరగా వచ్చేసేవాళ్ళండి, 10కి 11కి అలా. ఎందుకంటే ఎండ ఎక్కువగా వస్తుంది కదా, 6, 7కి వెళ్ళిపోయేవాళ్ళు. మా అత్తయ్య వాళ్ళు అలానే వెళ్తున్నారంట. 6, 7కి అలా వెళ్ళి 10 కల్లా ఇంటికి వచ్చేస్తున్నారు. వాళ్ళకి మనీ కూడా, పని మనీ కూడా అకౌంట్లో క్రెడిట్ అయ్యాయంట. ఇంకా అమ్మ అయితే మా కోసమని పెరట్లో గోంగూర అయితే వేసిందండి. గోంగూర, తోటకూర మొక్కలు ఉన్నాయి. గోంగూర అయితే తీసుకొని వచ్చింది కోసుకొని. ఇంకా చట్నీ అయితే చేద్దామని. గోంగూర చట్నీ ఇంట్లో నెయ్యి ఉంది, పిల్లలు మంచిగా తింటారన్న ఉద్దేశంతో గోంగూర చట్నీ అయితే తీసుకొచ్చింది. దాన్ని కడిగి అక్కడ పెట్టిందనమాట. ఇంకా పిల్లలైతే ఆడుకుంటున్నారు బాబుతోని. తర్వాత నెక్స్ట్ నుంచి ఇక చిన్నగా పని చేయాలి. అమ్మ అయితే చట్నీ ప్రిపేర్ చేస్తుంది. చెల్లి వాళ్ళైతే ఇంకా ఊరు నుంచి రాలేదండి. వాళ్ళు పెళ్ళికి వస్తారేమో. ఇంకా మా పెద్ద పాప అయితే బాబుని బాగా ఆడిస్తుంది. ఆమె లేచింది, బ్రష్ చేసింది. ఇక అన్నం కూడా తినదండి, మా బాబు దగ్గరే ఉంటుంది ఎప్పుడు. తమ్ముడు తమ్ముడు చిన్నయ్య అనుకుంటా మా బాబు దగ్గరే ఉంటుంది. మంచిగా ఆడిస్తుంది. చిన్న పాపకు అంత ఏం తెలియదు కదా, చిన్న పాప బాబుని కొడుతుందనమాట. ఈ పెద్ద పాపే చూసుకుంటూ ఉంటుందండి బాబుని, చాలా ఇష్టంగా చూసుకుంటుంది. నీకు ఎవరు ఇష్టం అంటే తమ్ముడే ఇష్టం అనిద్ది, ఎవరు ఇష్టం అని చెప్పదు, కానీ తమ్ముడే ఇష్టం అంటుందండి. చిన్నపిల్లలకి చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం కదా. మా ఇంట్లో అయితే మొత్తానికి అయితే ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు, ఇద్దరు పాపలు ఒక బాబు. చెప్పాను కదా ఇంతకుముందు, వాళ్ళతో టైం సరిపోతుంది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 89 మెంబర్స్ అయితే వచ్చారు సబ్స్క్రైబర్స్. ఇంకా మరి కొంతమంది అంటే ఇంకా రావాలని మీకు నచ్చితేనే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా ఛానల్స్ అయితే స్టార్ట్ చేశారు. అది ఏ ఛానల్ స్టార్ట్ చేశారంటే అనేది నేను నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. మా చెల్లి, మా మరిది గారు వీడియో ఛానల్ అయితే స్టార్ట్ చేశారు. మీరు తప్పకుండా దానిని కూడా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.